బుడమేరు ముంపు ప్రాంతాలను పరిశీలించారు సీఎం చంద్రబాబు. కలెక్టర్ కార్యాలయం నుంచి ఎనికెపాడు మీదుగా పొలాల్లోకి వెళ్లారు. బుడమేరుకు గండ్లు పడిన ప్రాంతాల్లో జరుగుతున్న పనులపై అధికారులతో చర్చించారు ఆయన. అలాగే దెబ్బతిన్న పంట వివరాలపై స్థానికులను అడిగి తెలుసుకున్నారు చంద్రబాబు. బుడమేరు ముంపు ప్రాంతాలను పరిశీలించారు సీఎం చంద్రబాబు. కలెక్టర్ కార్యాలయం నుంచి ఎనికెపాడు మీదుగా పొలాల్లోకి వెళ్లారు. బుడమేరుకు గండ్లు పడిన ప్రాంతాల్లో జరుగుతున్న పనులపై అధికారులతో చర్చించారు ఆయన. అలాగే దెబ్బతిన్న పంట వివరాలపై స్థానికులను అడిగి తెలుసుకున్నారు. బుడమేరు ముంపు ప్రాంతాలను పరిశీలించారు సీఎం చంద్రబాబు. కలెక్టర్ కార్యాలయం నుంచి ఎనికెపాడు మీదుగా పొలాల్లోకి వెళ్లారు. బుడమేరుకు గండ్లు పడిన ప్రాంతాల్లో జరుగుతున్న పనులపై అధికారులతో చర్చిస్తున్నారు. అలాగే దెబ్బతిన్న పంట వివరాలపై స్థానికులను అడిగి తెలుసుకుంటున్నారు చంద్రబాబు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
వరలక్ష్మి, వరద ప్రమాద పొంచి ఉన్నటువంటి నేపథ్యంలో బుడమేరు నది పరివాహక ప్రాంతానికి సంబంధించినటువంటి బుడమేరు పరివాహక ప్రాంతానికి సంబంధించినటువంటి పరిసరాల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వయంగా పర్యటిస్తున్నారు. కలెక్టర్ క్యాంపు కార్యాలయం వేదికగా చేసుకుని ఆయన గత 4 రోజులుగా విస్తృతంగా ప్రత్యేకమైనటువంటి సమీక్షలు చేస్తున్నారు. వరదలకు సంబంధించినటువంటి అంశాలపైన ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్షలు నిర్వహించడం, స్థానికంగా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని మానిటర్ చేయటం, అక్కడ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, అదేవిధంగా ముందస్తు జాగ్రత్త చర్యలో భాగంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలనేటువంటి అంశాలపైన ఆయన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టారు. అందులో భాగంగానే కొద్దిసేపటి క్రితం ఆయన బుడమేరు ముంపుకు గురైనటువంటి ప్రాంతాలతో పాటుగా గండ్లు పడినటువంటి ప్రాంతాలను కూడా ముఖ్యమంత్రి స్వయంగా ఫంటు పైన వెళ్ళి పరిశీలించారు. అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్, అక్కడ ఇరిగేషన్ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, బుడమేరుకు సంబంధించినటువంటి ప్రవాహం ఏ స్థాయిలో ఉంది, ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో, ఏపీలో ఎంటర్ అయిన తర్వాత నుంచి కూడా బుడమేరుకు సంబంధించినటువంటి ప్రవాహం ద్వారా జరుగుతున్నటువంటి నష్టాన్ని ఆయన పరిశీలించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఎనికేపాడు మొదలుకొని బుడమేరుకు సంబంధించినటువంటి పరివాహక ప్రాంతంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వయంగా పరిశీలిస్తున్నారు. అందులో భాగంగానే ఆయన కీలకమైనటువంటి ఆదేశాలు కూడా జారీ చేశారు. ఎందుకంటే బుడమేరుకు సంబంధించినటువంటి ప్రవాహం ఇంకా పెరుగుతుందన్నటువంటి ఒక సమాచారం అందినటువంటి నేపథ్యంలో బుడమేరు ప్రవాహం పెరగడానికి ప్రధానమైనటువంటి లోతట్టు ప్రాంతాలు, ఆ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని అక్కడ అవసరమైతే అదనంగా ఇసుక బస్తాలను వేసి అక్కడ కట్టలకు సంబంధించినటువంటి డ్యామేజ్ ఏదైతే జరిగిందో ఆ డ్యామేజ్కి సంబంధించినటువంటి మరమ్మతు పనులు చేయటం, అదేవిధంగా ఎక్కడైతే బుడమేరు పరివాహక ప్రాంతంలో ఎక్కడైతే కొంతవరకు ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్ ఉంటుందో ఆ సిచ్యువేషన్ని ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి పనిలో భాగంగా యంత్రాంగాన్ని అలర్ట్ చేస్తూ ఆయన ఫంటులోనే వెళ్ళి Z+ కేటగిరీలో ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి కేవలం ఒక సాధారణమైనటువంటి అధికారిలాగా ఫంటులో వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని పరిశీలించేటువంటి ప్రయత్నం చేయటం, అధికారులను అలర్ట్ చేయటం, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి సిచ్యువేషన్స్, అక్కడ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేయటం, బుడమేరునికి సంబంధించినటువంటి భవిష్యత్ కార్యాచరణ పైన కూడా అక్కడ ఆయన సమీక్ష నిర్వహించడం, అక్కడ అధికారులకు ఆదేశాలు జారీ చేయటం, ఇలా ఉదయం నుంచి కూడా ముఖ్యమంత్రి బిజీగా ఉన్నారు. ఈరోజు కృష్ణానది పరివాహక ప్రాంతంలో వరద తీవ్రత పూర్తిగా తగ్గుముఖం పట్టినప్పటికీ కూడా బుడమేరు పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి వరద ఉధృతి కారణంగా, వరద నీటి ప్రవాహం కారణంగా అక్కడ ఆ ప్రాంతాల్లో నివాసం ఉంటున్నటువంటి విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఎగువ ప్రాంతంలో ఎనికేపాడులో ఉన్నటువంటి వాళ్ళు, దిగువ ప్రాంతాల్లో రామవరప్పాడు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నివాసితులు, వీళ్ళందరినీ కూడా ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి ప్రత్యేకమైనటువంటి దృష్టితో చూస్తూ అధికారులకు ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఇప్పటికీ కూడా ఆయన బుడమేరుకు సంబంధించినటువంటి ముంపు ప్రాంతాల్లోనే ఆయన విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఎప్పటికప్పుడు అధికారులతో చర్చించి అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ మానిటర్ చేస్తూ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలపైన కూడా చర్యలు చేపట్టారు. అదేవిధంగా బుడమేరు ముంపు వలన ఎక్కడైతే రాకపోకలు ఆగిపోయాయో గ్రామాలకి కావచ్చు, కాలనీస్కి కావచ్చు, ఇతరత్రా వెళ్ళేటువంటి మార్గాలు ఎక్కడైతే ముంపు గురైందో ఆ ముంపు గురైనటువంటి ప్రాంతాల్లో డ్రోన్స్ను ఉపయోగించి అక్కడ నిత్యావసర వస్తువులను పంపిణీ చేయటం, త్రాగునీటిని సరఫరా చేయటం, మందులను సరఫరా చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అందులో భాగంగానే ముఖ్యమంత్రి కొద్దిసేపటి క్రితం వరకు కూడా బుడమేరుకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టినట్టుగా మనకి కనిపిస్తుంది. ఆయన అక్కడి నుంచి నేరుగా సమీక్ష తర్వాత బుడమేరు ప్రాంతాల్లో పరిశీలించిన తర్వాత కొద్దిసేపటి క్రితమే ఆయన కలెక్టర్ క్యాంపు కార్యాలయాన్ని కూడా చేరుకున్నారు. ఇక్కడ ఆయన టూర్లో జరిగినటువంటి సిచ్యువేషన్స్, బుడమేరు పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ పైన అధికారులతో చర్చిస్తారు. అధికారులతో చర్చించిన తర్వాత పూర్తి స్థాయిలో ఆదేశాలు ఇచ్చేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. వరలక్ష్మి.